ఇచ్చేయండి. మీ పేరమ్మా? ఆవుపాటి బుచ్చిరాజు గారు నలభై మూడు వేలు వచ్చింది. ఆహా. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశీర్వదించండి.
అన్నాడు అలా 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 అలా.
ఎలా వచ్చండి అమ్మా, అమ్మా ఎలా వచ్చండి. ధనలక్ష్మి గారు ముప్పై ఎనిమిది వేలు అమ్మా. వచ్చి యాభై వేలు.
ఓకే ఓకే
ఇలా పక్కన ఉంచండి, మళ్ళీ దిగుదాం. కిషోర్ కుమార్ గారు అరవై ఐదు వేలు వచ్చింది, పట్టుకో. మీదా?
డబ్బు పట్టుకుని మొత్తం ఎలక్షన్ అంతా డబ్బు పట్టుకుని కొట్టాడు.
దా. ధర్మాది వీరకుమారి గారు ఇరవై వేలు వచ్చిందమ్మా. భాగ్యవతి గారు లక్ష ఇరవై ఒక లక్ష ఇరవై రెండు వేలు వచ్చింది. ఏదన్నా యాభై ఐదు వేలు అన్నా. గడ్డిపల్లి లోకేష్.
ఇలా ఇటుండమ్మా.
అమ్మ అవుతుంది, మీరు ఆశీర్వదించాలి, మీకన్నా చిన్నపిల్లం. ఈతకోట పార్వతి గారు యాభై ఐదు వేలు వచ్చిందమ్మా. ఆహా, ఓహో అత్తయ్య గారు, మా ప్రసాద్ అత్తయ్య గారు అనమాట. మేడ నుంచి పడిపోయింది పాప, ఇంటికి వెళ్ళి పెట్టాం. ఇలా ఒకసారి పెట్టుకోండి, bjp చనిపోయారు.
నువ్వు చేసుకో. మదర్ లెగ్స్.
వెంకటలక్ష్మి గారు రంకిరెడ్డి నలభై మూడు వేలు. సూర్యకుమారి గారు ముప్పై వేలు.
నాలుగు వచ్చిందండి. గతంలో నాన్నగారు మన ప్రభుత్వంలో పెట్టాను, నాన్నగారు పెట్టించారు.
అప్పుడు ఆడు అన్నీ ఆపాడు కదా.
నాన్నగారు మన కార్యకర్త ఎంత కాటి తిరిగిందని మన మన దాంట్లో బూత్ గణేసింది
బాబా బాబా బాబు మీలాంటి సీనియర్స్ దా దా
నాన్నకి చాలా సంతోషం.
ఓకే అన్న. అమ్మా అమ్మా వద్దా. మంగా గారు నలభై నాలుగు వేలు వచ్చిందమ్మా. అమ్మ అమ్మ దండం. ఓకే అమ్మా, కూటమి చెక్కులు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు, అయిపోతుంది. ముప్పై ఐదు వేలు అమ్మా. ఈరోజు వేసుకోవచ్చు చెక్స్.
నా పేరు
బాబు, నా పేరు ఈతకోట పార్వతి. నాకు ఆరోగ్యం బాగోలేనందున, నాకు ఆరోగ్యశ్రీ కార్డు లేనందున అప్పుడు రాజమండ్రి ఎమ్మెల్యే వాసిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళాను.
adireddy Srinivas.
వెళ్తే అప్పుడు ఆయన నాకు వెంటనే ఈ ఇది రావటం కార్యం ఇది రావటం ఈ సహాయం చేసి పెట్టారు నాకు.
సీఎం
ఈరోజు నాకు యాభై ఐదు వేలు నాకు ఇప్పించ ఇప్పించారు. నా ఆయనకి నా ధన్యవాదాలు.
ఆయనకి మా ధన్యవాదాలు.
పదే పదే ఆయన ఆరో ఆయురారోగ్యాలతో నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. నాకు.
నా పేరు పద్మిని అండి. మా పాపకి ఆరోగ్యం బాగోలేదండి. ఆరోగ్యశ్రీ లేక సీఎం రిలీఫ్ కాగితాలు పెట్టామండి. adireddy Srinivas గారి ద్వారా ఈ సీఎం రిలీఫ్ కాగితాలు వచ్చినాయండి. ముప్పై ఐదు వేలు వచ్చినాయండి. నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆదిరెడ్డి వాసు గారికి నా ధన్యవాదాలండి.
నమస్తే అండి, నా పేరు గమిని మంగ. మా వార్డు మూడో వార్డు, రాజేంద్ర నగర్. ఆదిరెడ్డి వాసు గారి ద్వారా నాకు ఈరోజు చెక్కు తీసుకున్నాను. గత ఐదు సంవత్సరాలుగా నేను చాలా బాధపడ్డాను. కానీ ఏ అన్న కూడా నాకు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు అన్నగారు, ఆదిరెడ్డి వాసు గారి ద్వారా నేను ఈరోజు చెక్కు తీసుకోగలిగాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చెక్కు తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నమస్తే.
ఆదిరెడ్డి వాసు.
నలభై మూడు వేలు వచ్చింది.
నలభై మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు.
నలభై రెండో వార్డు అండి మాది. మా హస్బెండ్ పేరు బివిఎస్ నారాయణ. మాకు మా హస్బెండ్ ఆపరేషన్ నిమిత్తం మాకు డబ్బులు అందించారండి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆదిరెడ్డి వాసు గారు. చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందండి చెక్ ఇచ్చినందుకు.